HBN టీవీకి స్వాగతం. సీతక్కకి చిన్నతనం నుండి చదువుపై మమకారం ఎక్కువ. కష్టాలను ఇష్టంగా మలుచుకొని చదువును కొనసాగించింది ఆమె. చదువుతో పాటు తోటి వారికి సహాయం చేసే గుణాన్ని అలవర్చుకొని విద్యార్థి నాయకురాలిగా సేవా కార్యక్రమాలను ప్రారంభించింది. ప్రజల కొరకు తన జీవితాన్ని సమర్పించే జనశక్తి ఉద్యమంలో కీలక బాధ్యతలు చేపట్టినప్పటికీ ఎన్ని సమస్యలు ఉన్నా చదువును మాత్రం వదలేదు ఆమె. ఎందుకనేమో విద్యావంతురాలైన సీతక్కని చదువుల తల్లి అని పిలుస్తుంటారు ములుగు ప్రజలు. నేటికి మంత్రి హోదాలో ఉన్న సీతక్క ఏసీ గదులకు పరిమితం కాకుండా అనుక్షణం ఆదివాసీ గూడెలలో తిరుగుతూ వారి సమస్యలను పరిష్కరిస్తూ ఉంటారు. నేటికి మంత్రి సీతక్క విద్యార్థినిగా తన చదువు కొనసాగిస్తున్నారంటే ఆమెకు చదువుపై ఉన్న మమకారం చెప్పనక్కర్లేదు. అదే కోవాలో చదువు విలువ తెలిసిన మంత్రి సీతక్క ములుగు నియోజకవర్గంలోని బంగారుపల్లిలో కంటైనర్ పాఠశాలను ఏర్పాటు చేశారు. ములుగులోని అటవీ ప్రాంతాలు, మారుమూల పల్లెల్లో శాశ్వత భవనాలు సాధ్యం కాని చోట కంటైనర్ పాఠశాలలు, ప్రాథమిక వైద్య కేంద్రాలను ఏర్పాటు చేస్తూ ములుగు ప్రజల గుండెల్లో దేవతగా నిలిచారు. ఇప్పటికే 2 స్కూల్స్, ఒక ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. మంత్రి సీతక్క చొరవతో కంటైనర్ స్కూల్ విజయగాథను కాంగ్రెస్ అధిష్టానం ఎక్స్లో పోస్టు చేసింది. ఆటంకాలను అధిగమించి ప్రతి చిన్నారికి విద్యను అందించడమే ప్రజాప్రభుత్వ లక్ష్యం అంటూ ప్రశంసలు అందుకుంటున్నారు. ప్రత్యేకించి ఆదివాసీ గూడెంలో సీతక్క చొరవతో విరబూసిన విద్య హక్కు చట్టం అంటూ కితాబు ఇచ్చారు కాంగ్రెస్ హైకమాండ్.
స్కూల్ లేదు, చిన్న స్కూల్ ఉంది, చదువుకోవడానికి స్కూల్ కావాలి అన్నారు. అయితే సీతక్క ఇచ్చింది మాకు స్కూల్. మాకు ఇచ్చినందుకు సీతక్కకి ధన్యవాదాలు.